లార్డ్. మన తోడ్పాటుకు వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వందనాలు. మనము పిల్లలకి ఎంతగా మనం ప్రేమిస్తామో ఆ విధముగా దేవుడిని అంట మనం కూడా అంతగా ప్రేమిస్తాం అనమాట. ఈ చిన్నపాటి సండే స్కూల్ని మీరు అభివృద్ధి పరిచినందుకు మీరు మా ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోనండి. మీ ప్రార్థనలో కూడా మా పిల్లల కోసము, ఈ గ్రామం కోసము, ఈ కుటుంబాన్ని కోసము మీరు కష్టాన్ని పక్కన పెట్టి భూమి ఆకాశాన్ని ఎలా సృష్టించిన ఆ దేవుని మనవి చేయుచున్నప్పుడు ఈ చంటి పిల్లని కూడా మీరు ప్రార్థన చేయాలని ఈ యొక్క చిన్న తీపి, ఒక తీపి అనే దాని గుర్తు, ఆనందం అనే గుర్తు, ఆనందంని దేవునిలో పొందాలి అని మనం అందరూ కోరుచున్నాం. మన పిల్లలు అందరూ కూడా కట్టి చేద్దామా? ఆ, ఏమని చెప్దాము? ఏమని చెప్దాం? Thank you
Thank you.
దేవుడా, మాకు ఈ కేక్ కన్నా ఆనందముని మాకు ఇచ్చినందుకు నీకే వందనం.
దేవుడా, మాకు ఈ కేక్ కన్నా ఆనందముని మాకు ఇచ్చినందుకు నీకే వందనం.
మాకు ఏ విధమైన శ్రమలు ఉన్నా, కష్టం ఉన్నా, రండి కెమెరామ్యాన్, ఇబ్బంది ఉన్నా, శోధన ఉన్నా, అంతా కూడా ఈ కేక్ వల్లగా మమ్మల్ని కూడా ఆనందముగా ఉంచండి అని కోరుచున్నాము.
మాకు ఏ విధమైన శ్రమలు ఉన్నా, ఇబ్బంది ఉన్నా, శోధన ఉన్నా, అంతా కూడా ఈ కేకులగా మమ్మల్ని కూడా ఆనందముగా ఉంచండి అని కోరుచున్నాము.
Thank you దేవుడా, నీకే వేలాది వందనం.
Thank you. దేవుడా, నీకే వేలాది వందనం.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్,
అటు చూడు, అటు చూడు, అటు చూడండి అందరూ. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
Bye bye చెప్పండి, Bye Bye.
Bye bye. Bye.
ఒక పొడి తీయక్క. ఎవరు తింటారు?